Hi hello నమస్తే, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి వీడియోని అయితే తీసుకొచ్చానండి. ఇండివిజువల్ హౌస్ టూ ఫ్లోర్స్ ఉండే ప్రాపర్టీ అండి. అది కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. మీలో ఎవరైనా కొత్త వారు మన ఛానల్కి వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. మీరు అలా చేయడం ద్వారా మంచి మంచి ప్రాపర్టీస్ని మా ఛానల్ ద్వారా మీరు చూడవచ్చు. అట్లాగే టాపిక్లోకి వెళ్దామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి పొదలకూరు రోడ్ ఏరియా అండి. పొదలకూరు రోడ్ ఏరియా నియర్ మెయిన్ రోడ్కి జస్ట్ ఒక ట్వంటీ మీటర్స్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మంచి లొకేషన్, అట్లాగే ట్వంటీ ఫీట్ సిమెంట్ రోడ్ ఉంటుంది. ఇంటి ముందు మీకు ఇరవై అడుగుల సిమెంట్ రోడ్ అయితే ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్, చాలా బాగుంటుంది. ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ. ప్రాపర్టీ సైట్ వచ్చేసి ఇరవై మూడు అంకణాల సైట్ అండి. ఈ సైట్లో మీకు గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ కలిపి నలభై నాలుగు అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఇరవై రెండు అంకణాలు, ఫస్ట్ ఫ్లోర్లో ఇరవై రెండు అంకణాలు. అందులో మీకు టోటల్గా డబుల్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. లోపలంతా కూడా చాలా నీట్గా, చాలా డిజైన్ తోటే, చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ తోటే మనకి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఎక్కడ కూడా ఎక్కడ మీకు కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్కటి కూడా నీట్గా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. లోపల మీరు ఎంటర్ అవ్వగానే చూడొచ్చు, మొత్తం కూడా ఫినిషింగ్ వర్క్ కావచ్చు, లోపల కర్టన్స్ కావచ్చు, మొత్తం కూడా అరేంజ్మెంట్స్ కూడా చాలా నీట్గా చేశారు. ఇక్కడ చాలా బాగుంది ప్రాపర్టీ అయితే. మీరు ఒకవేళ ప్రాపర్టీ తీసుకొని రెంట్కి ఇచ్చినా కూడా ఈ ప్రాపర్టీ మీద టోటల్గా మీకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు రెంట్లు అయితే వస్తాయండి. Ground floor first floor total కలిపి మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెంట్స్ అయితే వస్తాయి. నీట్గా మీరు ఉండి ఒక ఫ్లోర్లో ఒక ఫ్లోర్ అయితే రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. పడమర వాకిలితోటే ఉన్నటువంటి ప్రాపర్టీ అండి, వెస్ట్ ఫేసింగ్. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. పక్కాగా లోన్ వచ్చే ప్రాపర్టీ. అట్లాగే మీకు టోటల్గా ప్లాన్ అప్రూవల్ కూడా టూ ఫ్లోర్స్కి విత్ ప్లాన్ అప్రూవల్, డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్ టైటిల్తో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి ఎటువంటి డీవియేషన్స్ లేదంటే వీధి పోట్లు ఉండడం ఇటువంటివి ఏమి లేవండి. పక్కాగా క్లియర్గా ఉంది ప్రాపర్టీ. మీరు ఒకసారి వీడియోలో కన్నా వీడియోలోనే మీకు ప్రాపర్టీ నచ్చుతుంది, కానీ ఒకసారి రియల్గా చూస్తే ఇంకా బాగుంటుందండి ప్రాపర్టీ. అంత బాగుంటుంది ప్రాపర్టీ అయితే. మీరు ఒకసారి ప్రాపర్టీని చూడాలి అనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. దగ్గరుండి మా ద్వారా మీరు ప్రాపర్టీని అయితే చూడొచ్చు. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి ఒక కోటి నలభై లక్షలు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు ఓనర్ తోటే మాట్లాడిస్తాను. మీరు ఇక్కడ మా ద్వారా డైరెక్ట్ హౌస్ ఓనర్ తోటే మీరు బార్గింగ్ కూడా చేయొచ్చు. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ మీరు చూడాలనుకుంటే నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మా దగ్గర పది లక్షల దగ్గర నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్ పది లక్షల దగ్గర నుంచి మా దగ్గర హౌసెస్ కావచ్చు, ప్లాట్స్ కావచ్చు స్టార్ట్ అవుతాయండి. అప్ టు టెన్ సిఆర్ వరకు మా దగ్గర ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉంటాయి. మీ బడ్జెట్ ఏదైనా సరే, కమర్షియల్ కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు, లేదా ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, ఇండివిజువల్ కావచ్చు, ఎట్లా అయినా సరే మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తాం. చాలా మంచి ప్రాపర్టీస్ అయితే మా దగ్గర ఉన్నాయి. మీరు ఒకవేళ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే పైన వచ్చే మెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.